ప్రేమ నమ్మకము గల ప్రభు అయిన యేసుక్రీస్తు పేర శుభమంతు పలుకుచూ నేను కొద్దిగా బంగారు పరిగె ధ్యానిస్తూ సాత్వికం గురించి చెప్పాలని కోరుకుంటున్నానండి. ఈ క్రిస్మస్ కాలంలో క్రీస్తు యొక్క ఒక చక్కని లక్షణాన్ని మనం ధ్యానిద్దాం. మరి మన జీవితాల్లో మంచితనానికి విలువ లేదు, అది ఎంత నిజమో మన మంచితనమే మనల్ని కాపాడుతుంది, అది కూడా మనకి ఎంతో నిజం. అయితే మరి కాస్త ఓర్పు సహనం ఉండి మనం గమనించుకుంటే జీవితంలో చాలా పాఠాలు నేర్పుతుంది. ఓర్పు ఓటమి ఎరగదు కనుక, సహనంతో సాధ్యం కానిది ఏం లేదు కనుక ఈ రెండు ఉన్న వాళ్ళ జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇది కూడా జీవిత సత్యమే. ఒక చక్కటి మాట ఉంది, మన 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 బలహీనతలో బలము, మరి మన మనకు వచ్చేటువంటి కష్టాల్లో ఎలా ఉండాలి అనేది చాలా చక్కటి సూక్తి ఉంది ఇక్కడ. మరి బలహీనతలో బలం ఉండాలి, మరి శ్రమలో ఆనందం ఉండాలి, దాసత్వంలో స్వతంత్రము, లేమిలో సర్వస్వము, వెరితనంలో జ్ఞానము, ఓటములో విజయము, ఇవి మనకి ఉండాలి అని ఒక భక్తుడు చెప్పాడండి. నిజమే, మన జీవితాల్లో ప్రార్థన ఎన్ని రకాలు ఉంది చూడండి. ఏకాంత ప్రార్థన, రహస్య ప్రార్థన, ఏకీభవించి చేసే ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన, మనసులో ప్రార్థన, కన్నీటి ప్రార్థన, బహిరంగ ప్రార్థన, వీటన్నిటికీ ఎంత ప్రాముఖ్యమో రెండు తరాల వరకు కూడా మనం నేర్పాలి. వృద్ధాప్యంలో మాత్రం వేదంతో, కన్నీటితో, ఉపవాసంతో, అత్యాసక్తితో హృదయం కృమ్మరించి ఏక మనసుతో పోరాడుతూ విసుకక తగ్గింపుతో ఈ ప్రార్థనలు మనం బ్రతుకు మరి లో మరి మనం ఒక్కొక్కటి ఉచ్చరిస్తూ ప్రార్థించే ప్రార్థనలు రెండు తరాల వారికి కూడా కావాలి. అదే ఆశీర్వాదాన్ని ఇచ్చే ప్రార్థించే పెద్దల ప్రార్థనే. మరి పురుగులు తినేసిన పంటనిస్తా అన్నాడు. అందుకని మనం అనాలోచితంగా జరిగినటువంటి అనుభవాల్లో ప్రభు మనల్ని అన్ని దావీదు సమస్తము సంపాదించుకునే రీతిగా సరిచేస్తాడు. ఆలోచనలో ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలు ఆ దేవునితో సంప్రదింపు వల్ల ఆ లోప దేవుని చిత్తంలో మరి ఆసక్తితో ఎదుర్కొన్న పర్యవసానం అనుభవాలన్నీ కూడా రెండు తరాలకు చెప్పుకుని సలహాలు ఇచ్చి ఆయన దయగలవాడు, క్షమించేవాడు, సరిచేసేవాడు. మరి మంచి అనుభవాల్ని మనం ఇతరులతో పంచుకుంటూ ఉండాలి. మరి ఇదే అనుభవాల్ని మనం నేర్చుకుందాం. ఇది నాన్న సాత్వికం గురించి చాలా చక్కటి మాటలు మరి నేను యూట్యూబ్ ద్వారా నేను సెలెక్ట్ చేసి నేను చెప్తూ మేము మిమ్మల్ని సంతోషపెట్టాలని కోరుకుంటున్నానండి. నిజంగా మన దేవుడు సజీవుడు, సమృద్ధి జీవితం ఇచ్చే దేవుడు. మరి వాక్యంలో మనకు అమూల్యమైన నిధులు ఉన్నాయి. అవన్నీ తలంపులను మనం ఎల్లప్పుడూ ధ్యానించుకుంటూనే ఉండాలి. మెయిన్ వాక్యము మరి మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో సాత్వికుడు ను స్వయంగా చెప్పుకున్నాడండి క్రీస్తు ఇక్కడ, నేను సాత్వికుడను, ఇది సాక్ష్యం, దీన మనసు గలవాడను, నా మీద కాడి ఎత్తుకోండి. సాత్వికులు ఆయనకి ఫేవర్ ఉన్నారండి. మనం ఫేవరబుల్గా ఉంటాం సాత్వికులమైతే. యేసు వలె తగ్గింపుతో జీవించాలని ఆయన దగ్గరే నేర్చుకోవాలి. సంఖ్యాకాండం పన్నెండు మూడులో కూడా మోషే గురించి కూడా సాక్ష్యం ఉంది. తన్ని సణుక్కున్నారు, దేవుడు సహించలేదు సణుక్కుంటే. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అన్నాడు. మరి తన గతంలో కోపము తొందరపాటునన్నింటి కూడా అంచెలంచెలుగా మార్చివేసి గురువలే సాత్వికుడు చేసేసాడు. నిజమే, మత్తయి ఐదులో ఉంది కదండి, సాత్విక ధన్యులు వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం ఎట్లాగా? మరి మదర్ తెరీసా భూలోకం అంతా మంచి పేరు సంపాదించుకుంది. ఎలాగా? అనాథ పిల్లలకు సహాయం చేసింది. ముఖం మీద మరి ఆ ఉమ్ము వే వేశాడట ఒక ఆయన సహాయం అడిగితే పేదవాళ్ళ కోసం. అప్పుడు ఆవిడ అందంట, నాకైతే ఉమ్మేసావు, ఈ బిడ్డలకి ఏమిస్తావు అని అడిగిందంట చాలా సౌమ్యంగా. ఆ మాట ఆ తగ్గింపు చూసి ఆయన సిగ్గుపడి ఆమెకి ఏది కావాలో అది ఇచ్చి పంపాడట. నిజమేనండి, సాత్వికమైన ప పరివర్తన కలిగించేటువంటి అనుభవం ఇస్తుంది. యోబు ఐదు పదకొండులో దీనులను సాత్వికంతో ఉంచుతాడు, దుఃఖపడే వారిని క్షేమముకు లేవనెత్తుతాడు. హన్నా ఒకటి లో సమూయేలు ఒకటో సమూయేలు రెండులో దీనులకు ప్రధానాలతో కూర్చుండబెట్టుకున్నవాడు ఆయనే. మరి ఈ ఈ అనుభవాలు మనం మనం సాత్వికంగా ఉండే వాళ్ళకి ఏ అనుభవాలు ఇస్తాడు అంటే, సాక్షి సాత్వికంగా ఉంటే మనకి తగ్గింపుతో ఉంటే దీన మనసు గలవాడిని అని చెప్పిన ఆ అనుభవాన్ని మనం సంపాదించుకుంటే మనకి చాలా చక్కటి దీవెనలు మనకి వస్తాయి అనేది మనం గమనించుకుని ఇది నానా నేర్చుకుందాం. భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు వాళ్ళు. రెండవదిగా దీనిలో ఉన్న స్థానంలో ఉంచుతాడు, దుఃఖపడే వారికి క్షేమకు లేవనెత్తుతాడు. హన్నా కూడా ఆ మాట చెప్పింది, దీనిలోకి ప్రధానంతో కూర్చుండబెడతాడు, తగ్గింపు కావాలి. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై మూడులో, మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో ఉన్న మాటే, ప్రయాసపడి భారం మోసుకున్న వారికి విశ్రాంతి ఇస్తాడు. మూడవదిగా మూడో వాల్యూ మనకి ఏంటంటే సాత్వికంగా ఉంటే విశ్రాంతి ఇస్తాడు. నాలుగో వాల్యూ ఒకటో పేతురు మూడు నాలుగులో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అక్షయ అలంకారమే హృదయంలో ఉండాలి, అలంకారంగా ఉండాలి. అటువంటి గుణం ఉన్నప్పుడు ఆయన దృష్టికి విలువ గలది, ఆ సాత్వికులు విలువ గలవారు. నాలుగోది సాత్వికులైన వారు దేవుని దృష్టిలో విలువైన వారు అనేది మనం తెలుసుకుంటున్నాం. ఐదవది అధిక సంతోషం జరుగుతుంది. యెషయా ఇరవై తొమ్మిది పంతొమ్మిదిలో యెహోవా దీనిలో కలుగు సంతోషం అధికమగును, మనుషుల్లో బీదలు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. వాళ్ళకి ఆనందం దేవుడు దాచిపెడతాడు. తర్వాత అనుభవం ఆరవది అహంకారం గల వారిని, అంటే శాంతం గలవాడు శ్రేష్ఠుడు, శ్రేష్టమైన వారిగా మనల్ని దీవిస్తాడు సాత్వికంగా ఉంటే జీవితంలో. ఆరో పాయింట్. ఏడవది సాత్వికులు పరిశుద్ధంగా ఉండే అనుభవం ఉంటుంది. కొలస్సీ మూడు పన్నెండులో మరి డెసిషన్ మేకర్స్గా కూడా ఉంటారు. దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, ప్రియులైన వారు తగినట్టుగా జాలిగల మనసు, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునండి. ఇది ఈ ఏడు పాయింట్లు ఉన్నాయండి. అంతేకాదు, అసలు సాత్వికులు ఎవరు, ఎలా ఉంటారు? విధేయత కలిగి ఉంటారు, వినయం కలిగి ఉంటారు. క్రీస్తు కూడా శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. ఫిలిప్పీ రెండు ఎనిమిది పదిలో చాలా స్పష్టంగా ఉంది, తగ్గించుకున్నాడు ప్రతి మోకాలు వంగాల ఆయన నామంలో. మూడోది, కనిపెట్టుకునే వారికి వాగ్దానం నెరవేరుతుంది కనుక కనిపెట్టుకునే వారిగా ఉంటారు. మరి దీనులు భూమిని, దేశమును స్వతంత్రించుకుంటారు. తర్వాత వారు కక్ష తీర్చుకోరు, పగ తీర్చుకోరు, మరి దయగా ఉంటారు. మరి యోసేపు కూడా అన్నల పట్ల దీర్ఘశాంతం చూపించాడు, ఓర్పు చూపించాడు, కక్ష తీర్చుకోలేదు కదా, ఓర్పు కలిగి ఉంటారు, కంట్రోల్డ్గా ఉంటారు. ఐదోది, తమ తప్పు తాము సమర్థించుకోరు. ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే ఒప్పుకొని సిగ్గుపడకుండా ఒప్పుకుంటారు వాళ్ళు. మరి క్రీస్తు కూడా మరి ఎంత హింస పెట్టినప్పటికీ మౌనంగా భరించాడు ఆయన, సాత్వికత చూపించాడు. తర్వాత వీళ్ళు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మరి మరి మోషే కూడా నిందపడుటకు ఇష్టపడి అక్కడ తను మరి మంచి నిర్ణయం తీసుకుని మరి తన దేవుని ప్రజలకు సేవ చేయడానికి సిద్ధపడ్డాడు. ఎదుటివారి గురించి ఆలోచిస్తారు. మరి ఏడవదిగా నమ్మకమైన వారిగా ఉంటారు. ఈ అనుభవాలు చాలా చాలా విలువైనవి. ఈ ఈ సాత్వికంగా ఉండే ఈ ఏడు అనుభవాలు మనం తెలుసుకుంటూ మనం ఇంకా క్రీస్తు యొక్క సాత్వికం గురించి తెలుసుకోవాలంటే ఎన్ని ప్రసంగాలన్నా మనం చేయొచ్చు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీకు కలిగి ఉండండి అని చెప్తాడు. ఈ మనసు అంటే ఏంటి? సాత్వికమైన మనస్సు అన్నమాట. ఫిలిప్పీలోనే ఆ మాట చాలా స్పష్టంగా చూస్తున్నాం. వినయ మనసు గలవారమే ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకుంటూ ఉండాలి. మరి విలువైన అనుభవాలు క్రీస్తు లోతుగా ఆయన ఓర్పు గురించి గమనించుకుని మరి సాత్వికమైన మనసుతో ఔన్నత్యాన్ని చూపించుకోవాలి. మరి పరిసయ్యులు, మత ద్వేషులు ఎప్పుడు వెనుపోటు పొడుస్తూనే ఉన్నారు, గుండెగాయం చేసేవాళ్ళుగా ఉన్నారు, వంగ్యోక్తులు పలు పలికేవాళ్ళు, ఉద్రిక్తంగా మాట్లాడే ఆవేశంతో మాట్లాడిగా ఉండేవారు. వారు ఎదుర్కొన్నాడు. వారికి ఈ మనసు మనకుంటుందా? మరి అటువంటి అప్పగించుకునే ప్రేమ మనకుందా? మరి దేవుని యొక్క సాత్వికమైన మనసును అనుభవిస్తూ విలువైన సాత్వికము గల దీన మనసు గల సాక్ష్యాన్ని కాడి దగ్గర నేర్చుకోమన్నాడు ఆయన. నా కాడి సులువు, నా భారం తేలిక, దీన మనసు గలవాడను అని నా దగ్గర నేర్చుకోండి అని చెప్పి కూడా మనకి మనకు క్రీస్తు స్పష్టంగా చెప్పారు. మరి ఇతరుల దేశస్తులు ఈ అనుభవాల్లో ఎలా ఉంటారంటే, గ్రీకు దేశస్తులట వాళ్ళ జీవిత విధానంలో తెలివిగా ఉండు, నువ్వు నువ్వు తెలుసుకో అంటారట. రోమన్లు అయితే శక్తి కలిగి ఉండు, క్రమశిక్షణ పాటించు, మత బోధల్ని మరి మంచిగా ఉండు, నువ్వు స్థిరపరచుకో అంటారట.
ఎపిక్యూరియస్ అనే వాళ్ళంట అర్థవంతంగా ఉండు, నీవు నువ్వు తృప్తి పట్టు తృప్తిపడే రీతిగా జీవించు అంటారట. తత్వజ్ఞానం అయితే నిబ్బరంగా ఉండు, నిన్ను నిలబెట్టుకో అంటారట. లోకస్తుడైతే నీ పన్ను నువ్వు చూసుకో, నీ సంగతి నువ్వు చూసుకో, నిన్ను నువ్వు సంతోషపెట్టుకో అంటాడట. తర్వాత గర్వం అయితే మాత్రం నిబ్బరంగా ఉండు, నీ సంగతి నువ్వు చూసుకుని నీవే నువ్వు గొప్పవాడు వైపు అని గర్వం చెప్పుద్దంట. క్రీస్తు అయితే నిస్వార్థంగా ఉండు, దీన మనసు కలిగి ఉండు, నా దగ్గర నేర్చుకో. ఇదే సంతోష రహస్యం. మరి పాస్టర్ గారు కూడా ఒకసారి మరి ఎలాగా మీ వాక్యం బాగా వింటున్నానండి, క్రియాత్మకంగా నేను ఎలా ఉండగలను అని ఒక మాట అడిగితే ఆయన అన్నారట, నీవు వినయ మనసు గలవాడివై ఉండాలి, సొంత కార్యాలు కాకుండా ఇతరుల కార్యాలు కూడా నువ్వు భారం భరించి ఇతరులు కూడా నిన్ను ప్రేమించడానికి ఇష్టపడాలి, త్యాగపూరిత మనసుతో ఉండాలి మరి అని ఎన్నో రకాలుగా. మరి ఒక భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదాలకు గురైన ప్రాంతంలో ఆ టైంలో అసలు నిజంగా జాతి మత కుల విచక్షణ లేకుండా ఎవరికి పడితే వాళ్ళు వెళ్ళి సహాయపడి వాళ్ళని కష్టాల్లో ఉండే వాళ్ళ కన్నీరు తుడవటానికి వాళ్ళు అంతా చలాచెదరైన గాళ్ళకు గుచ్చుకుంటున్న అన్ని రకాలుగా వారు వచ్చి సహాయపడి అందరూ ఏక మనసుతో కలిసి ప్రార్థన చేశారట. నిజంగానండి మనకి నైన్ నైన్ వన్ వన్ వచ్చేటప్పుడు ఆ నిజంగా అందరు అమెరికాలో చాలా చోట్ల ఉద్యమం జరిగింది, ప్రార్థనాత్మ జరిగింది. ఈ రెండవదిగా కరోనా టైంలో కూడా ఇంత ప్రార్థనలు ఏ సమయంలో కూడా జరగల. ఒక కష్ట సమయంలో ఏకత్వాన్ని కలిగిస్తూ మనం కలిసి ప్రార్థించడానికి ఈ రకంగా మనం ఉంటుంది. క్రీస్తు నిజంగానే రిక్తుడిగా చేసుకున్నాడు, దాసు స్వరూపం ధరించుకున్నాడు, మనిషి పోలికగా పుట్టాడు, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు, అత్యంత బాధాపూరిత శ్రమగల శిలువ మరణాన్ని మన కోసం భరించాడు. ఇంత ప్రేమ చూపించిన క్రీస్తు యొక్క లక్షణ సాత్వికమైన లక్షణాల గురించి ఇందాక మనం ఏడు పాయింట్స్ చూసుకున్నాం. ఎవరు సాత్వికులుగా ఉంటారో విధేయత, వినయము, తగ్గింపు, కనిపెట్టేది, పగ తీర్చుకోకుండా ఓర్పుతో మరి తప్పును ఒప్పుకుంటూ ఇలా మనం సాత్వికంగా ఉంటూ క్రీస్తు ఈ ప్రత్యేకంగా చెప్పినటువంటి మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో నా దగ్గర నేర్చుకోండి అని ప్రభు రండి, నా దగ్గర రండి సమస్తమైన బాధలో ఉండేవాళ్ళారా విశ్రాంతి తీసుకోండి అని ప్రభు చెప్తున్నాడు. మనకి ఎంత అభయం ఇచ్చేటువంటి క్రీస్తు మనకుండగా మనం ఆయన ఆధారపడి ఆనుకొని ఆయనను అనుసరిస్తూ ఆ నిత్యత్వం వరకు మన జీవితాన్ని కొనసాగించడానికి ప్రభు మనకి దివ్యమైన కృపని ఇచ్చుగాక. ఆమేన్.
ప్రపంచమంతా ఆరాధించే క్రిస్మస్ పండుగలో మరికొన్ని మరి ప్రాముఖ్యమైనటువంటి అంశాల్ని నేను సాత్వికము గల క్రీస్తు జన్మదిన సందర్భంలో ఒక సంఘటనని ఆత్మీయ సత్యాల్ని నేను చెప్పాలని కోరుకుంటున్నాను. నిజంగా మరి మన మధ్య అరవై ఆరు పుస్తకాల సంపుటి బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఉంది. నలభై మంది మరి భక్తుల ద్వారా రాయించారు వివిధ కాలాల్లో. మరి ఎంతో ఆత్మపూర్ణులుగా ప్రభు ప్రబోధించి రాయించినటువంటి దానిలో ఈ క్రిస్మస్ చరిత్ర ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది కదా. ఆ మహనీయుని చరిత్ర విశేష శుభమా వచనాల్ని మన మాట మనం క్రిస్మస్ కాలంలోనే కాదు, నిరంతరం ఆయన జీవిత చరిత్రను మనం మననం చేసుకుంటూనే ఉండాలి. క్రీస్తు ఈ లోకంలో అడుగుపెట్టినప్పుడు మరి ఒక వ్యక్తిని కలిశాడు, ఆయనే జక్కయ్య. మరి మత్ లూకా సువార్త పంతొమ్మిదిలో మూడులో కూడా ఆ యేసు ఎవరో అని చూడగోరాడు. నిజమే, మరి అన్యులు కూడా మరి ఏంటి ఇంతమంది ప్రభువుని ఎలా నమ్ముతున్నారు, ఏ విశేషం ఏంటని లోకస్తులు ప్రశ్నించే అనుభవం ఉంటుంది కదా. ఈ చూడగోరినప్పుడు అటువంటి ఆశ ఉన్న వారికి ప్రభు బయలుపరుచుకుంటాడు. మరి మరి ఈ క్రిస్మస్ కాలంలో ఆ క్రీస్తు ఎవరో మనం కూడా ఆసక్తిగా గతంలో కంటే ఎక్కువ తీవ్రంగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని గ్రహిద్దాం. అది మరి చెట్టుపై ఉండి కూడా చూడగోరాడు, ఎంతో మార్పు చెందాడు. మనం కూడా ఈయన తెలుసుకున్న తర్వాత అద్భుతమైన మార్పు మన జీవితంలో కలవాలి కలియాలి. అప్పుడు మరి క్రిస్తోస్ ప్లస్ మాస్ అంటే క్రీస్తు పండుగ కదా, అది వేడుక ఎందుకు ఆరాధించాలి అనే ఈ ఈ దినాన్న మరి రెండో భాగంగా చెప్పే మాటలో క్రీస్తు దర్శిస్తే ఎటువంటి దీవెనలు వస్తాయి, ఎవరిని దర్శించాడు, ఎటువంటి దీవెనలు పొందారని క్లుప్తంగా ఆలోచిద్దాం. యేసు దర్శనం ఎవరు పొందాలి? మరి మరి యోహాను ఒకటి ఒకటిలో ఆది యందు దేవుని వాక్యం దేవుని వద్ద ఉన్న ఉన్నది, అది కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించింది. ప్రభు దర్శనం ఆశీర్వాదం కలిగిస్తుంది. ఎవరెవరు దర్శించాడు మన కథలో? మరియా, యోసేపు, ఎలిజబెత్, జకరియా, గొర్రెల కాపర్లు. మరి వీరందరినీ ప్రభు ఆ దూత దర్శించి వారికి సందేశాలను ఇచ్చి భయపడద్దని చెప్పి వాళ్ళని అభయం ఇచ్చింది కదా. గొప్ప అద్భుతమైన అనుభవాలు వాళ్ళ నుంచి తెలుసుకున్నాం కదా. అది అసాధ్యాలు సాధ్యాలు చేసేటువంటి దేవుడు అనితర సాధ్యమైన కార్యాలు కూడా చేస్తాడు కదా. మరి మత్తయి ఒకటి పద్దెనిమిది ఇరవై రెండులో దైవ ప్రత్యక్షత కలిగినటువంటి ఫస్ట్ మొదటి ప్రత్యక్షత దైవ ప్రత్యక్షత కన్యక మరియకి, అది కుమారునికి అంటుంది. అది మనిషి మేధస్సుకు అందని నిగూఢ సత్యమే. కన్యక అనటం ఎంత ఎక్కడన్నా ఉన్నదా? తన ప్రభు దగ్గర సుసాధ్యమైంది. సూర్యుని దగ్గరికి ఎవరు వ్యక్తి చేర చేరలేరు కదా, ఆ వెలుగు చూడలేరు. మనుష మరి మనుషుల సహాయం లేకుండా, పురుషుల సహాయం లేకుండా బిడ్డలు పుట్టే ఛాన్సే లేదు. కానీ ప్రభువు జన్మలో ఆ కన్యక గర్భవతి కుమారుడు, divine visitation can bring supernatural miracles. మరి మరి జరిగిస్తుంది. కాబట్టి ఆ దైవికమైనటువంటి ఆ సందర్శన మరియకు సూపర్ న్యాచురల్ గా మరి గర్భం ధరించింది. దైవికమైన అసాధ్యాలు కనబడుతున్నాయి. అది నిజంగా గతంలో కూడా తలంచుకుంటే ఆదికాండం ఇరవై ఒకటి ఒకటిలో అబ్రహాము సారాకు ఇస్సాకు జన్మించడం కూడా ఒక అద్భుతమే కదా. వందేళ్ల ఆవిడ మరి గర్భం ఉడికిపోయినటువంటి స్థితిలో ఇస్సాకుని గర్భం ధరించడం ఎంత అసాధ్యమైనది. ఇది సాధ్యం చేయలేదా? ఇస్రాయేల్ దేశం ఇప్పుడు కళ్ళ ముందు కనబడుతుంది. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, యాకోబు సంతతి ఇస్రాయేల్ దేశం ఉంది అక్కడ. అంటే అబ్రహాంకి పుట్టిన ఇస్సాకు సంతానం యాకోబు ద్వారే కదా జరిగింది. అది సత్యమైందే కదా. అది ఎంత వాస్తవంగా మన కళ్ళ ముందు ఇస్రాయేల్ దేశం నిలిచింది. మనం దాన్ని బట్టి దేవుడు అద్భుతాన్ని మనం నమ్మటం చాలా అవసరం. అయితే ఆయన దర్శిస్తే మరి నిజంగానే రెండవ అద్భుతం ఏంటంటే ఆయన దర్శిస్తే పునః నిర్మాణం జరుగుతుంది, అంటే తిరిగి కట్టబడుతుంది. ఫస్ట్దేమో అద్భుతాలు జరుగుతాయి ఆయన దర్శిస్తే, రెండవదేమో పునః నిర్మాణం జరుగుతుంది. లూకా రెండులో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను తెలియజేస్తాను. నేడు అనగానే ఆ రోజుకే ప్రభు మనకి శుభవర్తమానంగా స్వీకరించాలి. అది రోమన్ కాలంలో గొల్లల కట్ట సాక్ష్యం చెప్పే అవసరతే కలగలేదు. వాళ్ళని చాలా నీచంగా చూసేవాళ్ళు. మరి గొల్లలకు మరి వారు మాట వినేవారు కాదు, వారు తక్కువగా చూసేవాళ్ళు, అణిచివేయబడి వెలివేయబడిన స్థితిగా అవమానించేవారట ఒక కాలంలో. వారు దర్శించిన యేసు అటువంటి వారిని ఉద్ధరించాడు, పునరుద్ధీకరించి వారికి ఒక చక్కని గుర్తింపు ఇచ్చాడు. వారి మొదటి మొదటిగా వారితోటే మరి దూత చెప్పటం, వారే మరి సాక్ష్యం ఇవ్వడం, అత్యాంధ భరితులు అవ్వడం, వారు నోరు తెరిచి సాక్ష్యం చెప్తే ఆశ్చర్యపడటం, ఇదంతా అద్భుతమే. కాబట్టి ఆయన గొల్లను దర్శించినటువంటి దూత ద్వారా అక్కడ వారికి గొప్ప మార్పు కలిగింది. దైవ ప్రత్యక్ష ద్వారా వారి గమనాన్ని ప్రభు మార్చాడు. ఎన్నిక చేయబడ్డారు, వారి స్థితి మారింది, వారి సాక్ష్యం విలువ వచ్చింది. ఆ సాక్ష్యాన్ని విని అనేకులు ఆశ్చర్యపడ్డారు, ఎంతో మంది అంగీకరించారు. మీరు ప్రభువుని చూసారా, చెప్పండి ఆ విషయాలని అడిగి తెలుసుకున్నారు. అవమానాలు కొట్టివేయబడతాయి. గొడ్రాలుగా ఉండే సారాకు బిడ్డ గర్భం ధరించినట్టుగా ఈ మరి క్రీ మరి మరియకు కన్య గర్భం ధరించిన రీతిగా అద్భుతం జరగటమే కాక, రెండవదిగా కాపరులకి ప్రభు సందేశం అందిన తర్వాత వాళ్ళలో విలువ పెరిగింది, వారి సాక్ష్యం మారింది. మరి దర్శించినట్టు నిర్జీవము జీవంగా ఉజ్జీవంగా అక్కడ వాతావరణం మారిపోయింది, పునర్నిర్మాణం జరగబడింది. తర్వాత యోవేలు కూడా ఈ మాట చక్కగా చెప్పాడు, పసర పురుగులు తినేసిన పంటను మీకు నేను మీకు ఇస్తాను అన్నాడు.
పెళ్ళగించి విరుగొట్టి నాట కూడా మన ప్రభు శక్తిమంతుడు. మూడవదిగా దేవుడు దర్శిస్తే రక్షణ లభిస్తుంది. మూడవది రక్షణ లభిస్తుంది. పాపాలు క్షమిస్తాడు. మత్తయి ఒకటి పద్దెనిమిదిలో మనకు రక్షకుడు జన్మించాడు, ఆయనకి యేసుని పేరు పెడతారు, రక్షణ భాగ్యం అనుగ్రహిస్తాడు అనే అర్థం మనకి స్పష్టంగా తెలిసింది. పాపము శాపము నుండి ఆయన రక్షిస్తాడు. మరి ఆదాము హవ్వల టైంలో వాళ్ళు పాపం చేసినప్పుడు దిగంబరులుగా ఉన్నారని వాళ్ళు గ్రహించారు. అప్పుడు అప్పటి వరకు ఏం పట్టించుకోలే. పాపం చేశాకే వాళ్ళకి ఆ స్థితి కలిగింది. పాప భారము అవమానం కలిగిస్తుంది. అప్పుడు ఒక గొర్రెను చంపి ఆ రక్తం చిందించే ఆ గొర్రె ద్వారా చర్మాన్ని వస్త్రాలు చేసి వాళ్ళకి ఇచ్చారు. అయితే రక్షణ పండుగ, పాప క్షమాపణ విడిపించే దేవుడు, సిగ్గును తొలగించే దేవుడు. నే మరి జక్కయ్యతో చెప్పినట్టు నేడు నీకు రక్షణ వచ్చింది అని చెప్పిన రీతిగా మన జీవితాల్లో కూడా ఇక్కడ కూడా రక్షణ వచ్చిందనే మాట కలిగి కనబడుతుంది. జక్కయ్య యేసు చేర్చుకుని మరి రక్షణ ఇచ్చాడు. ఆదాము హవ్వ అవమానం తొలగిపోయినట్లుగా చర్మం చొక్కాలను మరి దేవుడు దేవుడు అనుభవించే అవమానం పోగొట్టాడు. నాలుగవదిగా జ్ఞాను జ్ఞానులను ఆయన తార దర్శించింది. ప్రయాణంలో గమ్యం చేరితేనే వారి ప్రయాణం సఫలీకృతం కాగలదు. వారికి చెప్పింది దేవుడే. ఆకాశంలో నక్షత్రాన్ని ఆయన నక్షత్రాన్ని ఆయనే క్రియేట్ చేసి వారికి ప్రబోధించి వారికి అన్ని రకాలుగా నడిపించి అది నడిచే నక్షత్రంగా మరి వాళ్ళని గమ్యం చేరే వరకు నడిపించింది. ఆపుల మధ్యలో మరి ప్రభు ద్వారా కలిగిన ప్రత్యక్షత ద్వారా అంత గొప్ప విజయం సాధించారు, గమ్యం చేరారు. అదే మనకు కూడా ఆయన దర్శిస్తే మనకి ఈ అనుభవాలన్నీ మనకి ప్రాప్తిస్తాయి. మరి ఆదికాండం పద్దెనిమిది పదిలో అబ్రహాం భార్య గురించి, నా భార్యకు నీ భార్యకు బాబు కలుగుతాడని చెప్తే మరుసటి సంవత్సరంలో నీకు నీ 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 ఒడిలో బిడ్డ ఉంటుందని చెప్తే అది చక్కగా నెరవేరింది. మరి యాకోబు దీవించబడ్డాడు, మరి యోసేపు దీవించబడ్డాడు, ఫలించడు కొమ్మగా ఉన్నాడు. మరి మరి ఎన్ని అవమానాలు కొట్టివేసి మరి దేవుడు ఆ దర్శించిన అనుభవంలో ఇచ్చేటు గొప్పలు గొప్ప అనుభవాలు గొప్పవి. మరి లూకా నాలుగు ఎనిమిదిలో బీర్లకు సువార్తతో అభిషేకించాడు. ఆయన దర్శిస్తే విమోచన లభిస్తుంది. చివరిగా ఆయన దర్శన విమోచన కలిగిస్తుంది. ఎటువంటి విమోచన అంటే అవిధేయత, అసూయ, వ్యాధి, త్రాగుడు, పేదరికము, భక్తిహీనత, బంధకాలు ఇవన్నీ ఉండొచ్చు. కానీ అవన్నింటినీ మరి తొలగించి స్వేచ్ఛనిచ్చి మరి బంధకాలు తొలగించి మనకు నిరీక్షణ ఇస్తాడు. తర్వాత పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు, పేతురు యోహాన్లు మరి అంత బంధకాల్లో ఉన్నప్పుడు కూడా సంఘం ప్రార్థిస్తే అక్కడ హేరోదు భయంకరమైన పన్నెండు పదకొండులో చెరలో నుంచి తీస్తే ప్రభు ఎన్ని బంధకాలు తప్పించి సంఖ్యలు విడగొట్టి మరి విడుదల దయచేయలేదా? అది అద్భుతమే కదా, సంఖ్యలు విడగొట్టడం, తిరిగి రావడం. కాబట్టి యేసు అభిష ఆత్మాభిషేకం ద్వారా మరి ఈ రకంగా అనుభవాలన్నీ కూడా పొందుకున్నాం. మరి ఇంకొక దర్శనంలో మనం గమనిస్తే ఆత్మాభిషేకంతో దర్శించబడినట్టు వృద్ధుడైన సిమియోను కూడా గమనిస్తాం. ఆయన ఫలించి విలువైన మాటలు పలికాడు.
రక్షణ చూశానన్నాడు. తను ఎంతో చక్కని లూకా రెండు ఇరవై ఐదులో వివరాలన్నీ చెప్పాడు. ఆయన గురించి పరలోకంలో సాక్ష్యం ఉంది. ఆ నీతిమంతుడు, భక్తిపరుడు, పరిశుద్ధాత్మతో ఆత్మపై ఉంది. అతను దర్శించిన తర్వాత బోధించాడు, ఇశ్రాయేలుకు ఆదరణకే కనిపెట్టాడు. తర్వాత ఇలాగ సిమియోను చాలా మంది ఉన్నారు, కానీ ఈ సిమియోను లూకాలో చెప్పండి అపొస్తలుల గారు పదమూడులో కూడా ఒకడున్నాడు. అయితే క్రీస్తు కన్నులారా చూసిన వ్యక్తి పరలోకం నుండి చెప్పడు, నేను చచ్చిపోవడానికి క్రీస్తుని చూశాకే చచ్చిపోవాలని ఆ నిరీక్షణతో నిలబడి బ్రతికాడు. యేసు యొద్ద నుండి సాక్ష్యం పొందాడు. అది సాక్ష్యం పొందిన వాళ్ళు ఎలా ఉంటారంటే, నిజంగా మనం కూడా దర్శనం పొంది సాక్ష్యం పొందిన వారిగా ఉందాం. దేవునితో సరియైన సంబంధం కలిగి ఉండాలి. నీతిమంతుల లక్షణాలు ఏంటంటే మనుషుల ఎదుట సత్ప్రవర్తన కలవాడిగా ఉండాలి. దేవుని ఎడల సంపూర్ణంగా లోబడి ఆయన స్వాధీనంలో నడుచుకొంచు ఆయన ఇష్టంగా సంపూర్ణంగా దేవుని చిత్తంపై ఆధారపడే వాళ్ళుగా ఉండాలి. ప్రతి పనిలో దేవునికి మహిమ రావాలని కనిపెడతారు. ఈ క్రిస్మస్ కాలంలో ఈ క్రిస్మస్ మరి కథ కాదు ఇది. ఈ వాస్తవంలో మనం ఎన్ని సత్యాలు నేర్చుకుంటున్నామో. మరి చాలా కాలంగా నేను ఈ క్రిస్మస్ తలంపులతో నేను ప్రభు చిత్తంలో నేను నేర్చుకుని మీతో పంచుకుంటున్నా. ఈ అనుభవాల్ని మనసులో పెట్టుకుని ధ్యానించి నోట్బుక్లో మీరు రాసుకుని ఉంచుకుంటే ప్రతి సంవత్సరం మనం దాన్ని నెమరు వేసుకుంటూ ప్రభు ప్రేమలో సాగిపోవడానికి, దేవుని ఎక్కువగా అధికంగా ప్రేమించడానికి, ఆరాధించి మహిమపరచడానికి మన దోహదం కాగలదు. ఆయన సన్నిధిలో పరిపక్వతలోనికి రాగలము, పరిశుద్ధిలో నిలిచి ఉండగలం. మరి ఇటువంటి ఆరాటపడుతూ ఆయన్ని జక్కయ్య చూడగోరాడు. మనం కూడా ఆయన తెలుసుకో కోర కోరాలి, తెలుసుకోవాలని కోరిక కలగాలి, ఆయనలో జీవించాలని తపన కావాలి. ఆయన నుండి ప్రత్యక్ష ద్వారా దీవెనలు పొందాలనే ఆసక్తితో మనం ఈ కొత్త సంవత్సరం ఎదుర్కొనే ముందు ఈ క్రిస్మస్ కాలంలో ఇటువంటి మెచ్యూర్డ్ క్రిస్టియన్స్గా మనం నిలవాలని ప్రార్థిస్తూ కోరుతూ నేను ముగిస్తున్నానండి. ఆమేన్.